నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమంలో భాగంగా కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ ఆదేశాల మేరకు దువ్వూరు మండల వ్యాప్తంగా వేకువ జాము నుండే సచివాలయ సిబ్బందితో కలిసి తెదేపా శ్రేణులు, జనసేన, బీజేపీ కూటమి సభ్యులు ఇళ్ల వద్దే లబ్ధిదారులకు ఏడు వేల రూపాయల పెన్షన్ డబ్బులను అందించారు. ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ మొదట చాపాడు మండలంలో పెన్షన్ పంపిణీలో పాల్గొన్నారు.